హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి అందరికీ, హ్యాపీ సండే. నేను ఈరోజు వచ్చేసి సండే స్పెషల్ ఏంటో తెలుసా? వట్టి చేపలు మా మమ్మీ పంపించింది. వట్టి చేపలు ఇట్లా ఎర్రగా వేయించుకొని వాటర్లో నానబెట్టుకున్నాం ఫైవ్ మినిట్స్. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిగడ్డ అండ్ మన పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి తాలింపులో వేసుకున్నానండి. వేగినాక ఉల్లాకు కోసి పెట్టుకున్నాను. ఉల్లాకు సన్నగా తరుముకొని పెట్టేసుకున్నాను. ఏంటంటే ఉల్లి ఉల్లిగడ్డ వేయచ్చు, కాకపోతే ఉల్లాకు వేస్తే కొంచెం టేస్టీగా ఉంటుందని చెప్పి ఉల్లాకు కోసుకొని అలాగా త్రీ టమాటాలు తీసుకున్నాను. త్రీ టమాటాలు తీసుకొని ఉల్లాకు తుంచి పెట్టుకున్నా. ఇంకా ఒట్టి చేపలు అయితే మంచి ఫస్ట్ వేపుకోవాలండి, లేకపోతే నీసు వాసన వస్తుంది. ఇది కొంచెం వేగినాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఒక ఉల్లిగడ్డ తీసుకున్నాను. ఇది వేగినాక వేగాలి బాగా ఆయిల్లో. వేగినాక ఇంకా ముందుగా నానబెట్టుకున్న వట్టి చేపలు వేస్తాను. వట్టి చేపలు కొంచెం అల్లం పేస్ట్, పసుపు వేసాను. ఇంకా సాల్ట్ వేయలే నేను. వట్టి చేపలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసానండి. ఇది బాగా అట్లా వేయించుకోవాలి, ఎందుకంటే ఫస్ట్ కొంతమంది లాస్ట్కి వేస్తారు, కానీ మనం ఫస్ట్లో వేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఫస్ట్లో వేస్తేనే ఆయిల్లో మంచిగా వేగుతాయి కదా, టేస్టీ టేస్టీగా ఉంటుంది అనమాట. అందుకనే ఖచ్చితంగా మనం ఆయిల్లో ఉల్లిపాయ వేసుకునేటప్పుడే ఇవి మన ఒట్టి చేపలు కూడా వేపుకోవాలి. మా అమ్మనే సాఫ్ చేసి పంపించింది ఇంటికాంచి. టేస్ట్ అయితే బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాగా, ఓకేనా? నాకైతే చాలా ఇష్టము. అసలు వండుతుంటే నోరు ఊరిపోతుంది అనుకో, ఆ స్మెల్కి అదిరిపోతుంది. అదిరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఉల్లాకు వేసుకుంటున్నాను. ఉల్లి పొరక వేసేసుకున్నాను. ఉల్లి పొరక వేసేసుకొని కలబెట్టుకొని ఉల్లి పొరక వేసేసుకున్నాను. ఉల్లి పొరక ఉల్లి పొరక కూడా బాగా మగ్గాలండి, ఆయిల్లో బాగా వేగాలి. బాగా వేగితేనే టేస్ట్ ఉంటుంది. పచ్చి పచ్చిగా ఉండకుండా ఉంటుంది అన్నమాట. ఖచ్చితంగా వేగాలి ఆయిల్లో. ఆయిల్లో వేగితేనే టేస్ట్ మంచిగా ఉంటుంది. స్లోగా కలబెట్టుకోవాలి, ఎందుకంటే వట్టి చేపలు మొత్తం చినిగిపోతాయి. బాగా కలబెట్టుకొని ఉల్లాకు నేను సండే రోజు తెచ్చిన, కాకపోతే అది ఇప్పుడు పనికి వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి టమాటాలు వేసుకున్నానండి. ఈ టమాటా కోసి పెట్టుకున్నాను కదా, టమాటా కూడా వేసుకున్నాను. టమాటా కూడా మొత్తం మగ్గాలి. మిక్సీ పట్టేయచ్చు కానీ నా దగ్గర మిక్సీ లేదు, అందుకని మిక్సీ లేదు కాబట్టి టమాటాలు కోసేసుకున్నాను. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లి పొరక, ఈ ఒట్టి చేపలు. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. చూస్తే ఎలా ఉందో ఏమో మీకు తెలియదు, కానీ తింటే మాత్రం వా వా అనిపించాల్సిందే చూసుకోండి మరి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ నా ఛానల్ చూస్తే ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, ఖచ్చితంగా నేర్చుకోండి, తినండి. తింటే మాత్రం సూపర్. మళ్ళీ నాకు కామెంట్ చేస్తారు, అక్క సూపర్ ఉంది అక్క అని. బట్ టేస్టీ టేస్టీ అదిరిపోయింది అక్క, ఎట్లా చేసినావు అని చెప్పాలి. మా తెలంగాణ స్టైల్లో ఖచ్చితంగా ఇలానే చేస్తామండి. ఇంకా కట్టెల పొయ్యి మీద వండితే ఇంకా బాగుంటుంది టేస్ట్. కాకపోతే మన కట్టెల పొయ్యి ఇక్కడ లేదు కాబట్టి గ్యాసే.
ఇంకో టమాటా మొత్తం మగ్గిపోయింది. టమాటా మెత్త మెత్తగా ఉడికేసిందండి. చూస్తే ఎట్లా ఉంది, బా తినాలనిపిస్తలే, నోరు ఊరిపోతుంది కదా. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడు నెక్స్ట్ కారం వేసేసుకుందాము. కారం వేసేసుకున్నాము. కారం వేసుకున్నాక ఎలా ఉందో చూడండి. వేయంగానే టేస్ట్ చేంజ్ అయిపోతూనే ఉంటుంది మనకి, ఎమ్మటే చూస్తే నాకు తెలిసిపోతుంది కదా. కారం వేసుకొని ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. నేను కొద్దిగా వెనక వాటర్ యాడ్ చేస్తాను. ఇప్పుడు కొన్ని వాటర్ పోసేసుకుందాము. వాటర్ పోసేసుకుంటే అయిపోయినట్టు. వాటర్ పోసేసుకున్నాను, తగినంత, మరీ ఎక్కువ పోయొద్దండి వాటరు. ఈ వాటర్ మొత్తం ఉడకగానే పైన కొంచెం కొత్తిమీర వేసుకొని ధనియాల పొడి వేసుకొని ధనియాల పొడి వేసేసుకుంటే అయిపోతుంది. కొంచెం మగ్గాలి, కొంచెం స్పీడ్లో పెట్టి మంట కొంచెం ఉడికినాక మళ్ళీ స్లిమ్లో పెట్టుకోవాలండి. ఫస్ట్ కొంచెం స్పీడ్ పెట్టి తర్వాత స్లిమ్లో పెట్టుకోవాలి, అట్లయితేనే బాగుంటుంది. మరి డైరెక్ట్ స్పీడ్ కూడా పెట్టొద్దు. ఇక నెక్స్ట్ వచ్చేసి వేడి వేడి అన్నం వేసుకొని ప్లేట్లో వేడి వేడి అన్నం వేసుకొని ఈ వట్టి చేపలు ఉల్లి మన ఉల్లి పొరక కర్రీ వేసుకొని తింటుంటే ఆహా నోరు ఊరిపోతుందండి చెప్తుంటేనే. మరి తినేసేయండి, ఇంకెందుకు ఆలస్యం.